ముంబై ఇండియన్స్ మాజీ కెప్టెన్ రోహిత్ శర్మతో అంబానీ కుటుంబం బుజ్జగింపులు షురూ చేసేసింది. ముంబై ఫ్రాంచైజీకి రోహిత్ గుడ్ బై చెప్తున్నాడన్న భయంతో వేగంగా ఇప్పుడు చర్యలు చేపడుతోంది. హిట్మ్యాన్ ముంబై జట్టుతోనే ఉండాలా? ఆ ఫ్రాంచైజీ సహ యజమాని నీతా అంబానీ ప్రత్యేక చొరవ తీసుకుంటోంది. కాస్త సమయం దొరికితే చాలు రోహిత్తో ఆమె కబుర్లు చెప్పేస్తుంది. రోహిత్ శర్మను కాదని హార్దిక్ పాండ్యాకు సారథ్య బాధ్యతలు అప్పగించిన తర్వాత ఇక ముంబై ఇండియన్స్ జట్టు పరిస్థితి అధోగతిగా మారిపోయింది. ఆటగాళ్ల మధ్య సంయమన లోపం, అలాగే అక్కడ హార్దిక్ పాండ్యాకు సరైన కెప్టెన్సీ రాకపోవడం, ఇవన్నీ కూడా ముంబైకు పెద్ద చిప్పను తీసుకొచ్చి పెట్టాయి. అంతేకాక ఫ్రాంచైజీ నిర్ణయపై నిర్ణయంపై రోహిత్ అసంతృప్తిగానూ ఉన్నాడు. అందుకనే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే ముంబై ముంబై ఫ్యాన్స్ రోహిత్ విషయంలో ఎక్కువగా శ్రద్ధ చూపిస్తున్నారు. అంటే ఫ్యాన్స్కి రోహిత్ శర్మ అంటే ఇష్టం, కానీ ముంబై ఇండియన్స్ యాజమాన్యానికి మాత్రం రోహిత్ని ఫస్ట్ చిన్న చూపు చూసి ఇప్పుడు మాత్రం బుజ్జగింపు ప్రయత్నాలు స్టార్ట్ చేసింది. ఎందుకంటే మ్యాచ్ ముగిసిన వెంటనే మైదానంలో రోహిత్తో గంటలు గంటలు మాట్లాడటము, అలాగే తనకు ప్రత్యేకమైన అవార్డులను, రివార్డులను ఆ డ్రెస్సింగ్ రూమ్లో అందజేయటము. అంటే ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే రోహిత్ ముప్పై ఎనిమిది బంతుల్లో అరవై ఎనిమిది పరుగులు చేశాడని, స్పెషల్ ఇన్నింగ్స్ ఆడాడని ఒక అవార్డు చెప్పేసి నీతా అంబానీ ఇవ్వటం జరిగింది. కానీ వాస్తవానికి రోహిత్ కంటే కూడా కుర్రాడు నమన్ ధీర్ అద్భుతంగా ఆడాడు. ఇరవై ఎనిమిది బంతుల్లో అజేయంగా అరవై రెండు పరుగులు చేశాడు. ముంబై జట్టును గా గెలిపించాడు. కానీ తనకి మ్యాచ్ తనకి అవార్డు ఇవ్వకుండా రోహిత్కు ప్రత్యేకమైన మెడల్స్ ఇవ్వటం, ఇదంతా చూస్తుంటే బుజ్జగింపులో షురు అయిపోయినట్టు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి దీని గురించి మీరేమనుకుంటున్నారనేది కామెంట్ సెక్షన్లో మాకు కూడా తెలియచేయండి.